రైతులందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ వచ్చి ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర Ap diary farmలో ఉన్నామండి. ఈ వీడియోలో కనిపిస్తున్న దూడలు వచ్చి అప్పాజీ గారు పంపించారండి. దూడలు ప్రజెంట్ 80 దూడలు అమ్మకానికి ఉన్నాయంట. వీళ్ళ దగ్గర ప్యూర్ ముర్రా జాతి దూడలు, బన్నీ దూడలు, జాఫర్బడి క్రాసింగ్ దూడలు కూడా ఎప్పుడు 80 నుంచి దూడలు ఉన్నాయంట. రేట్ల విషయానికి వస్తే ఒక దూడ 25,000 అని అన్న చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా దూడలు కావాల్సి వస్తే అన్న నెంబర్ టైటిల్ మీద పెడతారంట. అన్న నెంబర్కి కాల్ చేయండి. ఈయన దగ్గర ప్యూర్ ముర్రా జాతి దూడలు, బన్నీ దూడలు, జాఫర్బడి క్రాసింగ్ దూడలు కూడా ఎప్పుడు 80 దూడలు అమ్మకానికి ఉంటాయంట. రేట్ల విషయానికి వస్తే 15,000 నుంచి 25,000, 30,000 వరకు దూడ రేటు ఉంటుందంట. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక దూడ నుంచి 5 దూడలు తీసుకెళ్తే డీజిల్ నిమిత్తం, ఆ 5 పైన తీసుకెళ్తే, 6 తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానని అన్న చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే టైటిల్ మీద నెంబర్ పెడతాం, దాన్ని కాల్ చేయండి. రైతులందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ వచ్చి ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర Ap diary farmలో ఉన్నామండి. ఈ వీడియోలో కనిపిస్తున్న దూడలు వచ్చి అప్పాజీ గారు పంపించారండి. దూడలు ప్రజెంట్ 80 దూడలు అమ్మకానికి ఉన్నాయంట. వీళ్ళ దగ్గర ప్యూర్ ముర్రా జాతి దూడలు, బన్నీ దూడలు, జాఫర్బడి క్రాసింగ్ దూడలు కూడా ఎప్పుడు 80 నుంచి దూడలు ఉన్నాయంట. రేట్ల విషయానికి వస్తే ఒక దూడ 25,000 అని అన్న చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా దూడలు కావాల్సి వస్తే అన్న నెంబర్ టైటిల్ మీద పెడతారంట. అన్న నెంబర్కి కాల్ చేయండి. ఈయన దగ్గర ప్యూర్ ముర్రా జాతి దూడలు, బన్నీ దూడలు, జాఫర్బడి క్రాసింగ్ దూడలు కూడా ఎప్పుడు 80 దూడలు అమ్మకానికి ఉంటాయంట. రేట్ల విషయానికి వస్తే 15,000 నుంచి 25,000, 30,000 వరకు దూడ రేటు ఉంటుందంట. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక దూడ నుంచి 5 దూడలు తీసుకెళ్తే డీజిల్ నిమిత్తం, ఆ 5 పైన తీసుకెళ్తే, 6 తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానని అన్న చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే టైటిల్ మీద నెంబర్ పెడతాం, దాన్ని కాల్ చేయండి.